నమస్తే అందరికీ. గల్ఫ్ అంటే ఏందో తెలుసానుల్లా? మా ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలకి కొన్ని వందల సంవత్సరాలుగా లక్షల మందికి అమ్మల ప్రేమను పంచి ఆర్థికంగా భరోసానిస్తూ నేనున్నాను అనే ఒక ధీమాను ఇచ్చింది ఈ గల్ఫ్. అమ్మల ప్రేమను పంచడమే కాదునుల్లా, ఆ తల్లికే కొడుకు శవాన్ని ఇంటికి పంపిన కన్నీళ్ళ బాధలు కూడా ఉన్నాయి మా జీవితాలల్లో. అలాంటి గల్ఫ్ కార్మికుడి ఆవేదనే ఈ చిన్న లఘు చిత్రం కన్నీటి ధార.